Masala, paneer butter masala, paneer butter masala,
paneer butter masala, paneer butter masala,
paneer butter masala,
paneer butter masala. నన్ను ఎవరు రెడీ చేశారు ఇలా? మీ ముగ్గురు కలిసి నన్ను ఇలా రెడీ చేశారన్నమాట. ఇప్పుడు నేనేంటి మీతో బయటకు రావాలా?
అవును.
Oh my God, oh my God, రకరకాలుగా రెడీ చేశారు కదా నన్ను.
మళ్ళీ ఇప్పేస్తాం, మళ్ళీ వేరే షర్ట్ వేసుకో.
మ్మ్హ్మ్. నాన్న సూపర్ అమ్మా.
పితా పితా దే మనక పితా పితా దే
ఆ,
మనక పితా పితా దే.
మనకే అంటే.
ఓకే, స్టార్ట్ అవుద్దామా? కూర్చోండి.
అత్త పద తొందరగా.
ఇందాక ఏం చూసారు?
Christmas.
ఏం చేయాలి ఈ లుక్ తో? నేనేం చేయాలి? ఈ లుక్ మీరు రెడీ చేసిన లుక్ ని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయాలా?
పోస్ట్ చేయాలి.
ఏంటి నన్ను ఏం చేసావు నువ్వు? నాకేం చేసావు నువ్వు చెప్పు.
మేకప్.
కాదు, డేర్ చేసావా?
మేకప్.
To post in Instagram.
ఆ, అబ్బో అవునా? Okay, accepted.
Post.